Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Bigg Boss 7 విజేత Pallavi Prashanth పోలీసులు అరెస్ట్ చేశారు. అన్నపూర్ణ స్టూడియో దగ్గర గత ఆదివారం జరిగిన గొడవల సందర్భంగా ఆయనపై కేసు నమోదైన సంగతి తెలిసిందే. Bigg Boss 7 Telugu విజేత Pallavi Prashanth అరెస్ట్ చేశారు. గజ్వేల్ మండలం కొలుగూరులో అరెస్ట్ చేసిన పోలీసులు అన్నపూర్ణ స్టూడియో దగ్గర గొడవ నేపథ్యంలో అరెస్టులు జరిగినాయి. ఈ సీజన్లో common man Pallavi Prashanth title విన్నర్గా నిలిచిన సంగతి తెలిసిందే. అయితే టైటిల్ విన్నర్గా నిలిచిన ప్రశాంత్ ఆ రాత్రి రచ్చరచ్చ చేసిన సంగతి తెలిసిందే. ఆయన అభిమానులు కొందరు సెలబ్రిటీల కార్లు కూడా ధ్వంసం చేశారు. దీనిపై మాదాపూర్ పోలీసులు కేసు నమోదు చేసిన సంగతి తెలిసిందే. దీనిపై మనతో మాట్లాడేందుకు సీనియర్ జర్నలిస్టు పరిటాల మూర్తి గారు లైన్లో ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే రాజుగారు.
సార్ ఏం సార్ Pallavi Prashanth అరెస్ట్ చేశారని తెలిసింది?
అవునండి, అంటే Pallavi Prashanth ని పోలీసులు అరెస్ట్ చేశారు గజ్వేల్లో. అంటే యాక్చువల్గా నిన్నటి నుంచి కూడా సో వాళ్ళ ఇంటి దగ్గర అక్కడ గాలిస్తా ఉన్నారు. వాళ్ళ మదర్ని కూడా అడిగితే ఎటు తెలియదు అన్నారు. మొత్తానికి అయితే పట్టుకున్నారు. అసలు ఏంటంటే యాక్చువల్గా జరిగిన విషయం చెప్తాను. బిగ్ బాస్ టైటిల్ అనౌన్స్ చేసిన తర్వాత అన్నపూర్ణ స్టూడియోస్ దగ్గర భారీగా అంటే భారీగా వాళ్ళ ఫ్యాన్స్ అందరూ కూడా ఉన్నారు. ఒకవైపు అమర్ ఫ్యాన్స్ ఉన్నారు, అలాగే Pallavi Prashanth ఫ్యాన్స్ ఉన్నారు. అమర్ ఫ్యాన్స్ ఏంటంటే ఒక వాగ్వాదం అయిందనమాట ఇద్దరి మధ్యలో. మీ వాళ్ళకి ఇది చేశారు, మీ వాళ్ళకి ఫేవర్ చేశారు, అసలు మీ వాడు విన్నర్ ఏంటి, ఇలాగా మాటకి మాట పెరిగి రెండు వర్గాలు కొట్టుకున్నాయి. కొట్టుకుని చాలా స్థాయికి వెళ్ళిపోయింది. అది తెలుసుకుని బిగ్ బాస్ టీము బౌన్సర్లతోని Pallavi Prashanth ని వేరే సీక్రెట్, వాళ్ళకి ఇంకో గేట్ ఉంటది మనకి తెలుసు, అన్నపూర్ణకి వెళ్ళే గేటు ఇటు సైడ్ నుంచి కూడా ఉంటుంది, చెక్ పోస్ట్ సైడ్ నుంచి కూడా. అటు సైడ్ నుంచి సీక్రెట్ గా పంపి బాబు కామ్ గా వెళ్ళిపో కార్లు అని క్లియర్ గా చెప్పారు బిగ్ బాస్ టీము. అలాగే పోలీసులు కూడా అక్కడ ట్రాఫిక్ భారీగా ఉంటే ఒక 5-6 పోలీసులు ట్రాఫిక్ క్లియర్ చేస్తా వాళ్ళని చెదురుమదురుగా లాఠీ చార్జ్ అనేది చేసి వెళ్ళగొట్టారు వాళ్ళని. ఆకతాయి కొంతమంది ఉంది, వాళ్ళని వెళ్ళగొట్టారు. అక్కడితో సర్దుమణిపోయింది అనుకున్నారు. కానీ ఏమైందంటే సో Pallavi Prashanth ఎప్పుడైతే కారులో ఎక్కి ఆ కారు ఆ టాప్ ఓపెన్ చేసి పైకి వచ్చి నినాదాలు చేస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ ఒక thanks లా చెప్పుకునేసరికి మళ్ళీ పరిస్థితి ఉద్రిక్తం అయిపోయింది. ఉద్రిక్తం అయిపోయాక రాళ్ళు ఇసరడం, అక్కడ ఉన్న అమ్మాయిల మీద కూడా రాళ్ళు ఇసరడం, వచ్చిన వాళ్ళ మీద రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకి కూడా రాళ్ళు ఇసరడం, ఒక ఆర్టీసీ బస్సును ధ్వంసం చేయడం, అలాగే అక్కడ ఉన్న సెలబ్రిటీస్ అమర్ దీప్ కారుని కూడా డ్యామేజ్ చేయడం, అలాగే బిగ్ బాస్ హోస్ట్ చేస్తున్న అమ్మాయి గీతూ రాయల్ ని కూడా కారు ధ్వంసం చేయడం, ఇలా చేశారనమాట. చేయగానే ఏమైందంటే చాలా పోలీసులు హెచ్చరిస్తూనే ఉన్నారు, నువ్వు కారులోనే ఉండు, రావద్దు బయటకంటే. అక్కడ కొంచెం Pallavi Prashanth కూడా పోలీసులతో కొంచెం వ్యతిరేకించాడు. అదేంటి నేనేం చేయలేదు కదా, వాళ్ళు ఎవరో కూడా నాకు తెలీదు అంటూనే ఉన్నాడు. అయినా కూడా ఒక 7 సెక్షన్లు పెట్టారు Pallavi Prashanth మీద. అంటే ప్రభుత్వ ఆస్తి ధ్వంసం చేయడం కేసు కింద, అలాగే ప్రాపర్టీ ధ్వంసం కేసు కింద, అలాగే పోలీసుల మాట లెక్క చేయకుండా వచ్చినందుకు, ఇలాగ పోలీసులు చెప్తున్నారు. ఒక పక్కన బిగ్ బాస్ మేనేజ్మెంట్ హెచ్చరించి బయటికి పంపింది, అయినా కూడా మనోడు చేయలేదు అనమాట. అది వాళ్ళు చెప్పింది వినకపోవడంతో ఇంకా పోలీసులు తప్పనిసరిగా అరెస్ట్ చేయాల్సి వచ్చింది. అయితే ఈ కేసుల మీద అనేది రేపు అరెస్ట్ చేశారు కాబట్టి ఇంకా కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. ఆ తర్వాత అతనికి ఎలాంటి శిక్ష పడుతుంది ఏంటనేది మనం చూడాలి.
Okay sir, thank you.